చేసిన మన రాష్ట్ర పెద్దలు మన రాష్ట్ర పెద్దలు గడ్డం వినోద్ అన్న గారికి మరియు ఎమ్మెల్యే నాగరాజ్ అన్న గారికి, దేవేంద్ర అన్న కూడా వచ్చేది ఉండే అన్న రాలేకపోయిండ్రు. తర్వాత మన రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య అన్న గారికి, మన జిల్లా అధ్యక్షుడు మధుబాబు గారికి, మన తాళ్ళపల్లి గారికి, తాళ్ళ అంటే ఎవరికి ఏ మాలకు ఎక్కడ ఏ ఏ అమ్మాయికి ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నా అంటూ దగ్గరుండి పోరాటం చేసే ఆ పెద్ద మనిషికి ఎప్పటికీ మేము మీకు అండదండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసిన చింత ఇక్కడ మా టిఆర్ఎస్ లీడర్ ఎవరికైనా అన్యాయం జరిగినా నేనున్నా అంటూ వచ్చే మన అభిమన్యు సీనన్న, ఇక్కడ చాలా మంది భోగర్ అనిల్ కానీ చింతపల్లి బాలకృష్ణ గారు చాలా మంది మనోళ్ళంతా ఉన్నారు. నేను నాకు అందరి పేర్లు చెప్పడానికి వీలు కాదు కాబట్టి మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఇక్కడ విచ్చేసిన ఈ పులులే కాదు, ముందున్న పులులు కూడా దేనికి తగ్గరు. అందరూ వీళ్ళతో సమానమే. ఎవ్వరికి మాలలంటేనే ఏంటి, ఒకరితో మాట అనరు, ఒకరిని అనరు, ఒకరితో మాట పడరు. మా నాయన చెప్తుండే, బిడ్డ నువ్వు ఎన్ని రాజకీయాలు అయినా చేయి, కానీ మన మాలల దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ కాకు బిడ్డ అని నాకు మా నాయన చెప్పిండు. నేను ఎప్పుడూ ఏ కుల సంఘాలకి అటెండ్ కాలే. ఎందుకు అంటే వాళ్ళు చేస్తారు, నాకంటే పెద్దవాళ్ళు అన్ని చేసుకుంటూ వస్తారు అని ఈరోజు ఎప్పుడు అటెండ్ కాలే. ఈ రోజు జరుగుతున్న ఈ విష ప్రచారం విన్న తర్వాత భావోద్వేగానికి గురవుతున్నాను. విష ప్రచారం విన్న తర్వాత నేను వన్ సైడెడ్ గా బయటకు వచ్చి అసలు మాలలు చేసిన అన్యాయం ఏంటో ప్రతి ఒక్కరికి చెప్పాలని ఈ విషయం ఈ సభాపూర్వకంగా కోరుతున్నాను. ముఖ్యంగా అన్నలారా, అక్కలారా, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు అసలు వర్గీకరణ ఎందుకు అడుగుతున్నారో అడగాలి మనం. మనం నా చిన్నప్పటి నుంచి పొద్దున్నేస్తే మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా అక్కలు ఆ చిన్న పాత బట్టలు వేసుకొనైనా బడికి పోయి కష్టపడి చదువుకొని తిండి లేకుండా హాస్టల్లో పురుగులన్నం పెడుతున్నా తిండి తిని చదువుకున్న మా అన్నలు చేసిన తప్పు కాదు ఇది. మాదిగల్ని మాకు దూరం కాదు, మేము అన్నలమైతే వాళ్ళు మాకు తమ్ముళ్ళు అనుకుంటున్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. నాకు నేను అసలు బయటికి రావాలనుకోలేదు. మన మందకృష్ణ మాదిగా ఒకటి అన్నా, నేను మీకు నకిరేకల్ సభలో కూడా ఒక విషయం చెప్పాను. ఏంటి అంటే అంబేద్కర్ గారు తెచ్చిన మన రిజర్వేషన్ ఫలాలని అన్ని ఎస్సీ కులాలకు మనం అందుకుంటున్నాం. కానీ మీరు మీ స్వార్థానికి ఒకవేళ వర్గీకరణ వస్తే అది రాజ్యాంగబద్ధంగా వస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మాలలని మనువాదులంటూ మా దేవుణ్ణి మన దేవుణ్ణి నువ్వేమన్నా ఏక వచనంతో సంబోధించి అంబేద్కర్ అంబేద్కర్ అంటావా? అంబేద్కర్ కాదా మా దేవుడు, మన దేవుడు అని నువ్వు అనాలి. కానీ నువ్వు అనలే. నువ్వు ఎంతసేపు ఉన్నా అంబేద్కర్ అంబేద్కర్ అని సంబోధించినావు. ఆ రోజే మాకు చాలా, మేము అసలు చచ్చిపోయినంత వీలైనా మేము ఇంత విలువ లేకుండా ఆయన కష్టపడి తెచ్చిన రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నాం.